శాంక్షన్ అయింది, కొద్దిగా ఇబ్బంది వల్ల చేసుకోలేదు. వచ్చినాక నేను ముగ్గు పంపిస్తాను. ముగ్గు పంపించేసి నేను 50,000 ఇచ్చి మీకు కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేయించేస్తా. తర్వాత బిల్లు వచ్చాక చూసుకుందామా? కంపల్సరీ కట్టిస్తాను.
నేను ఇప్పిస్తాక, నేను బాగా నేను ఇప్పిస్తాను, నేను కొట్లాడి ఇప్పిస్తాను. సరేనా? ఓట్లు వేసి గెలిపిస్తాను.
రాధమ్మని చింతం బాలరాజు నాకు ఒకటో వార్డు నుంచి ఎన్నుకున్నారు. నాకు ఓటు చేయి గుర్తుకి నిలబెట్టినారు. చేయి గుర్తుకు ఓటేసి నన్ను గెలిపించండి.
ఒకటో వార్డులో ఏమైనా సమస్య? ఒకటో వార్డు ఓటర్ మహాశయులందరికీ నమస్కారాలు తెలియజేస్తున్నాము. మా కాంగ్రెస్ పార్టీ తరఫు నుంచి రాధమ్మ నిలబెట్టి మీరందరూ గెలిపించినట్టయితే ఈ యొక్క ఒకటో వార్డులో ఉన్న సమస్యలన్నీ తీర్చడానికి మా శాయశక్తులా మేము ప్రయత్నిస్తాము. కాబట్టి మీ అమూల్యమైన ఓటు చేయి గుర్తుకు వేసి కాంగ్రెస్ పార్టీ గెలిపించండి. మా కాంగ్రెస్ పార్టీ గెలిస్తే మీకు రేషన్ కార్డులు కానీ, మీకు ఇందిరమ్మ ఇండ్లు కానీ, పింఛన్లు కానీ ఏ ఉన్నా సరే మేము మీ సమస్యలను తీర్చడానికి మేము ఎల్లవేళలా ఉంటాము. మాకు అండదండలు, మా ఎమ్మెల్యే గారి అండదండలతో మీ సమస్యలన్నీ పరిష్కరిస్తామని మనవి చేస్తూ, మీ యొక్క అమూల్యమైన ఓటు కాంగ్రెస్ పార్టీకి ఇచ్చి రాధమ్మని గెలిపించవలసిందిగా మహాశయులను కోరుతున్నాను.